ఆంధ్రప్రదేశ్కు న్యాయం చేయాలని కోరారు. సభ వాయిదా పడిన వెంటనే బయటకు వచ్చి నినాదాలు చేశారు. కాకి లెక్కలతో రాష్ట్ర ప్రజల్ని మోసం చేయలేరని విమర్శించారు. విభజన చట్టంలో పేర్కొన్న అంశాలన్నీ అమలు చేసే వరకు పార్లమెంట్ను స్తంభింపచేస్తామని హెచ్చరించారు.
తెలుగుదేశం పార్టీ పరంగా మేము అడ్జర్న్మెంట్ మోషన్ ఇస్తా ఉన్నాం, వన్ నైన్ త్రీకి ఇచ్చాం. ఈ రకమైనటువంటి ఆ రూల్ పొజిషన్ ప్రకారం మేము ఎప్పటికప్పుడు ఇచ్చుకుని వెళ్తా ఉన్నాం. కానీ హౌస్ లో మరి నిన్న రోజు చూసా మీరు, చాలా ఉవ్వెత్తున నిరసన కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ యొక్క ఆవేదనని చేయడం జరుగుతుంది.
మా రాష్ట్ర ప్రయోజనం కాపాడుకోవాలి. గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఎదురు చూసాం. ఆఖరి బడ్జెట్లో కూడా మాకు తీవ్రమైన అన్యాయం జరిగింది. దాని భాగంగానే వెంకటేశ్వర స్వామి సాక్షిగా ఆయన చెప్పిన మాటలు నెరవేరుస్తారని ఆయన గుర్తు చేయడానికి ఈ వెంకటేశ్వర స్వామిని తీసుకొచ్చాం. ఇవాళ బీజేపీ ఎంత మోసం చేసిందంటే మాకు ఏ రకమైన ఆదాయం లేని రాష్ట్రాన్ని కూడా ఆదుకునే పరిస్థితి లేదు. దాని భాగంగా ఇవాళ మేమందరం నిరసన తెలిపడతాం. ఇది ఏప్రిల్ ఐదు దాకా కాదు కదా, వచ్చే సంవత్సరం కూడా మేము కొనసాగిస్తూ ఉంటాం.
మీ ప్రామిస్లు ఇంత, మీరు ఇచ్చింది ఇంత, అదే మాది. నువ్వు చేసిన ప్రామిస్ ప్రకారం నువ్వు నువ్వు ఏదో గుండు లెక్కలు చెప్తే అట్లా పోలవరానికి ఇంత ఇచ్చామని చెప్పు, క్యాపిటల్కి ఇంత ఇచ్చామని చెప్పు, లేకపోతే ఈ బడ్జెట్ పైన ఇంత ఇచ్చామని చెప్పు, మిగులు బడ్జెట్ పైన ఈ చెప్పు. నువ్వు ఏమేమి పెట్టావో నీ విభజన చట్టంలో అవన్నీ ఇచ్చావా? You have not given, you won't give, that we know.
మేమెవరూ కోరకుండా మా రాష్ట్రాన్ని విభజన చేయటమే కాకుండా దానికి ఆ రోజున ఇచ్చినటువంటి హామీలన్నింటి కూడా అమలుపరచమని డిమాండ్ చేయడానికి వచ్చాం. అది అమలు చేయవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఇలాంటి మిత్రపక్షంలో ఉన్న దానికి కూడా కనీసం న్యాయం చేయకపోతే మీరు రాబోయే రోజుల్లో ఎవరికి న్యాయం చేస్తారు? అంటే భారతదేశంలో ఇక ఏ పార్టీలు ఉండకూడదు, ముఖ్యంగా ప్రాంతీయ పార్టీలన్నీ కూడా పోవాలి, బీజేపీ ఒక్కడే నిలబడాలనేది మీ ఆలోచన. మీ ఆలోచన ఏమిటో తెలియజేస్తే మా నిర్ణయం ఏమిటో కూడా మేము తెలియజేస్తాం. మేము అన్నిటికీ సిద్ధంగా ఉన్నాం. ఇవాళ మాకు మంత్రి పదవులు ముఖ్యం కాదు, మా ఎంపీ పదవులు ముఖ్యం కాదు, మా ఆంధ్రప్రదేశ్ యొక్క ఒక భవిష్యత్తే మాకు ముఖ్యం, దాని అభివృద్ధి మాకు ముఖ్యం, ఆత్మ గౌరవమే మా ముఖ్యం.
మా రోజు జరిగిన మాదిరిగా ఈ రోజు కూడా ఉంటుంది. సభను నడిపే ప్రసక్తి పెట్టము, ఎందుకంటే మాకు ఏదో ఒకటి తెలిసేంత వరకు ఇది ముందుకు ఇలాగే పోతూ ఉంటుంది. ఎలక్షన్ల వరకు కూడా సభ నిర్వహించకుండా చూస్తాము వాళ్ళు ఇలాగే ఉంటే. సో మేము ముఖ్యంగా చెప్పేది ఏమంటే, ఫైనాన్స్ మినిస్టర్ ఇంత బ్లంట్గా మేము ఇచ్చేది లేదు, మేము చేసేది ఇంతే అని మిగతా రాష్ట్రాలకు ఇచ్చినట్లే మాకు ఇచ్చారు. న్యూలీ ఫార్మ్ స్టేట్కి ఇవ్వవలసిన బెనిఫిట్స్ ఇవ్వటం లేదు. ప్రజలు చాలా ఎమోషన్లో ఉన్నారు.
ఆ ఐదు కోట్ల మంది ప్రజల మనోభావాలు అర్థం చేసుకుని వాళ్ళ ఆత్మగౌరవం నిలబెట్టే విధంగా ఈ రోజున రాష్ట్రం మళ్ళీ నిలదొక్కుకోవాలంటే రాష్ట్ర విభజన చట్టంలో ఏం పెట్టారో అవన్నీ జరగాలి. పంతొమ్మిది అంశాల మీద మా నిర్ణయం ఇలాగే ఉంటుంది. అందరం కూడా ఏకదాటిగా నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతుంది న్యాయం జరిగే వరకు.
రోడ్డు మీదకి వచ్చేసాము, స్లోగన్స్ ఇస్తున్నాము, మన హౌస్ కూడా స్టాల్ చేసేస్తున్నాము. హౌస్ ఇంతవరకు జరగలేదు, జరగనివ్వం కూడా. ఇంకా ఏం చేయాలన్నది కూడా మా హైకమాండ్ బట్టి మేము చేస్తాం. ఎప్పుడైతే ఓపు ఓర్పు సహనం తగ్గిపోద్దో ఆ రోజు తెగతెంపులు చేసుకోవడం జరుగుద్ది.